పాలకూర పప్పు అయితే తినింటారు. పాలకూరతోటి చాలా చాలా రకాలైనటువంటి వంటలు కూడా చేసుకొని ఉండింటారు. అలాగే పాలకూరతోటి పచ్చడి, ఎల్లుల్లి కారం కూడా నేను నా వీడియోలో పెట్టాను అనమాట. నా ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే. అలాగే ఈరోజైతే నేను పాలకూరతోటి గుడ్డు వేసి ఇగురు చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఒక కట్ట పాలకూర తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. వాష్ చేసేసుకొని దీన్ని పేస్ట్ చేసుకుంటున్నాను. మిక్సీలో వేసేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ అయితే పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత గుడ్లను నేను ఒక 6 గుడ్లు అయితే తీసుకొని ముందుగానే ఉడికించుకొని పైన పొట్టునంతా తీసేసేసుకున్న తర్వాత ఈ బాండీలోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇది హీట్ అయినాక గుడ్లను కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం తగినంత ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే కలర్ కూడా చాలా బాగుంటుంది. మీరు గుడ్లు మామూలుగా గ్రేవీలో వేసుకునే అట్లయినా ఉడికించుకోవచ్చు. ఇలా ముందుగా మనం వేయించుకోవడం వల్ల ఒకవేళ ఎక్కువగా కలిపినప్పుడు గుడ్డు అనేది చెదిరిపోకుండా ఉంటుంది కాబట్టి ముందుగా ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటుందన్నమాట. ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత అదే బాండీలో ఇంకొక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇది కాస్త హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, యాలుకలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం లైట్గా చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అయితే అవసరం ఏం లేదు, లైట్గా ముక్క మెత్తబడితే సరిపోతుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేయించుకున్న తర్వాత టమోటాలు ఒక 2 టమోటాలు ఉంటాయి కదా, ఆ 2 టమోటాలను మిక్సీ పట్టుకొని ఇవి కూడా వేసేసి ఇది కాస్త బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు అలాగే జీలకర్ర పొడి కూడా వేసేసి బాగా కలుపుకొని పచ్చివాసన పోవాలంటే అదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత పాలకూర పేస్ట్ కూడా వేసేసేసుకొని ఇది కూడా లైట్గా ఫ్రై అవ్వాలి బాగా. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి అడ్డంగా చీలికలు వేసుకున్నాను అనమాట, కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి గ్రేవీ ఈ విధంగా తయారైంది. తర్వాత ఇందులోకి గుడ్లు ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లను కూడా వేసేసేసి ఈ గుడ్లను ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. గ్రేవీ మీరు ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్లు పడతాయి, లేదు సరిపోతుంది అనుకుంటే నేను వేసినన్ని నీళ్ళు ఒక చిన్న టీ గ్లాస్ అంత నీళ్ళు వేసేసేసుకొని ఉడికించుకున్నాను. చూడండి ఇప్పుడు ఆయిల్ అయితే పైకి తేలింది, గ్రేవీ కూడా బాగా ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుంది ఆరోమా. ఇప్పుడు కొత్తిమీర కొంచెము గరం మసాలా వేసుకొని దించుకొని వేడివేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుంది. ఇది చపాతీలేకి కానీ అలాగే ప్లెయిన్ రైస్లేకి కానీ ప్లెయిన్ పులావ్ లేకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.